హెచ్ఎండిఏ అభివృద్ధి చేస్తున్న స్థలం కేంద్రంగా హైడ్రా ముసుగులో వసూళ్ల పర్వం జోరుగా సాగుతున్నది. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జగద్గిరిగుట్ట డివిజన్ సమీపంలోని హెచ్ఎంటీ స్థలాన్ని రెండేళ్ల క్రితం హెచ్ఎండిఏ తీసుకుంది. సుమారు ఇరవై ఎకరాలను ప్లాట్లుగా చేసి విక్రయించాలన్నది ప్రణాళిక. అయితే ఏడాది కాలంగా ఎలాంటి పనులు చేపట్టకుండా వదిలివేసిన హెచ్ఎండిఏ కేవలం ఓవైపు మాత్రమే ఫెన్సింగ్, సరిహద్దురాలు మాత్రమే ఏర్పాటు చేశారు. ఇదే అక్రమార్కులకు కలిసి వస్తున్నది. లోతట్టు ప్రాంతం కావడంతో నెల రోజులుగా బయట నుంచి తీసుకువచ్చిన నిర్మాణ వ్యర్థాలను ఇక్కడ పారబోస్తున్నారు. అయితే గతంలో హైడ్రా తొలగించిన నిర్మాణ వ్యర్థాలను ఇక్కడికి తీసుకువచ్చేవారు. ఇదే ఆసరాగా చేసుకున్న అక్రమార్కులు కొందరు జగద్గిరిగుట్ట నుంచి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలోని ప్రైవేటు వ్యక్తుల భవన వ్యర్థాలను సైతం ఇక్కడికే తరలిస్తున్నారు. ఈ స్థలం వద్ద ఇద్దరు సిబ్బందిని కాపలా ఉంచి కొందరు వసూలుకు పాల్పడుతున్నారు. అయితే గతంలో హెచ్ఎండిఏ ఖాళీ స్థలంలో వ్యర్థాలను పారబోసేవారు. ప్రస్తుతం అధికార హెచ్ఎండిఏ లేఅవుట్లలో డంప్ చేస్తున్నారు. హైడ్రా కూల్చిన భవన వ్యర్థాలను ఇక్కడికి తరలిస్తూ ఉండగా కొందరు ప్రైవేటు వ్యక్తులు సైతం హైడ్రా పేరు చెప్పి ఇక్కడే పారబోస్తున్నారు. ట్రిప్పులకు లెక్కలు కట్టి ట్రాక్టర్కు మూడు వందలు, టిప్పర్కు ఐదు వందలు వసూలు చేస్తున్నా పట్టించుకున్న నాథుడే లేదు. ఎలాంటి రసీదులు, వాహనాల వివరాలు నమోదు చేయటం లేదు. తాము ఎక్కడో పారబోయాల్సి ఉంటుంది కావున అదేదో ఇక్కడే వేసి డబ్బులు చెల్లిస్తున్నామని వాహన డ్రైవర్లు వాపోతున్నారు. ఇదేమని ఇక్కడ సిబ్బందిని ప్రశ్నిస్తే ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు ఉన్నాయని హెచ్ఎండిఏ లేఅవుట్ పనుల కోసం వసూలు చేస్తున్నామని వివరిస్తున్నారు. రోజు సుమారు ఐదు వందల వాహనాలు ఇక్కడికి వ్యర్థాలు తరలిస్తూ ఉండగా లక్షలకు పైగా వసూలవుతున్న నగదు ఎవరికి చేరుతున్నది, ఇందులో ఎవరెవరి వాటాలు ఎంతంతో తేలాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మూడు నెలలుగా జరుగుతున్న ఈ దందా వెనుక ఉన్నతాధికారులు ఉన్నారనే విమర్శలు ఉన్నాయి. ఇకనైనా అధికారులు అక్రమ వసూళ్లపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. హెచ్ఎండిఏ చేస్తున్న హెచ్ఎండిఏ లేఅవుట్లలో పోస్తున్న భవన నిర్మాణ వ్యర్థాలకు డబ్బులు వసూలు చేస్తున్న విషయం నా దృష్టికి రాలేదని, అక్కడ ఏం జరుగుతుందో వివరాలు సేకరించి అక్రమార్కులపై చర్యలు తీసుకుంటామని, నిర్మాణ వ్యర్థాలకు డబ్బులు వసూలు చేయటమే అక్రమం అంటూ తెలిపారు.